సరే, మీరే మాట్లాడుకోండి, మీరే మాట్లాడుకోండి,
గుడ్ మార్నింగ్ అండి. ఓకే ఓకే
మేడం నమస్తే.
మీరు మాట్లాడుకోండి.
మీకు
ఓకే.
ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలు కృష్ణాంజనేయులు గారికి, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా పాదయాత్ర
Can I leave you అమ్మా?
మీ ఇష్టం అండి, ప్రజల తరపున మాట్లాడతారు అనుకుంటే ఉండండి, లేదు ప్రజల సమస్యలు మాకు అవసరం లేదనుకుంటే your choice, your wish.
Venkateswara YCP నాయకులు పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారికి అందరికి కూడా
వెంకటేశ్వర రెడ్డి గారు, మీకు రిక్వెస్ట్. వెంకటేశ్వర రెడ్డి గారు ఇప్పుడు డిబేట్ లో ఇబ్బందులు ఉండొచ్చాము కానీ అట్లాగా పార్టీ తరఫున వచ్చి వెళ్ళిపోతే అది పార్టీకి కూడా ఇబ్బంది.
వెళ్ళిపోయారండి ఆయన.
ఒకసారి ఆయన ఆలోచన.
ఆయన కాదు, ఒక్క నిమిషం సురేంద్ర నాయుడు గారు, అది ఏమవుతుందంటే ఒక టాపిక్ తీసుకున్నాం, ప్రజలు దాని గురించి చూస్తున్నారు. సూపర్ 6 గురించి నిన్న పెట్టాము, నిన్న మాట్లాడాము, టీడీపీ నాయకులు క్వశ్చన్ చేశాము, ఏమవుతుంది సూపర్ 6 ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఎప్పుడు ఇస్తా అని చెప్పారని చెప్పి. ఈ రోజు మళ్ళీ అదే టాపిక్ కాదు కదా, మనం ఒక టాపిక్ తీసుకున్నాం, ఈ గవర్నెన్స్ ఎంతవరకు ఉపయోగపడుతుంది, దాని సేవలు ఏంటి, ఏ విధంగా వినియోగించుకోవాలి ఏంటని. ఈ రోజు ఇది మానేసి మళ్ళీ అది కాకుండా వేరే టాపిక్ మాట్లాడతారంటే అది ఎట్లాగా రిసీవ్ చేసుకుంటారు? ఆయన లెఫ్ట్ అయ్యారు, అది పార్టీ తరపున కావచ్చు, ప్రజలు కూడా చూస్తూ ఉంటారు, ప్రజల తరపున ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు వచ్చారు, ఏంటి అనేది. సురేంద్ర నాయుడు గారు.
మేడం అందరికీ నమస్కారాలు. అదేవిధంగా వీక్షకులకి అందరికీ శుభోదయం. ఈరోజు మనము వాస్తవంగా టెక్నాలజీ ఏ ప్రభుత్వం తీసుకొచ్చినా మనం అందరూ కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంది. Irrespective of parties, irrespective of ప్రభుత్వం, ఎవరైనా కూడా ఒక టెక్నాలజీని అంటే రాబోయే తరాలు ఫాస్ట్గా వెళ్తున్నాయి. అంటే ఇప్పుడు మనం బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, లేదంటే ఇంకేదన్నా 10-1 అడంగులు కావాలన్నా, ఇలాంటి 161 సేవలు ప్రస్తుతం, రాబోయే కాలంలో 500 సేవలు దీంట్లో మెర్జ్ చేస్తారు అనేది. ఇప్పుడు మనం కృష్ణాంజనేయులు గారు, పెద్దలు కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు ఇప్పుడు ఎక్కడైనా కూడా ఒక ప్రభుత్వం మీద అసంతృప్తి సామాన్య ప్రజలకు ఎలా వస్తుందంటే, ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్తే బర్త్ సర్టిఫికేట్ కోసం ఎంఆర్ఓనో విఆర్ఓనో తీసుకుంటాడు, పక్కన పడేస్తాడు. వారం తిరుగుతారు, 10 రోజులు తిరుగుతారు, 20 రోజులు తిరుగుతారు, నెల తిరుగుతారు, కానీ ఆ సర్టిఫికేట్ ఉండదు. లాస్ట్లో ఇంకేదో పోయి ఒత్తిడి చేస్తే మీరు ఇవ్వలేదు అంటారు. అంటే తీసి పక్కన పడేసిన తర్వాత ఇవ్వలేదు అంటారు. అదేవిధంగా డెత్ సర్టిఫికెట్లు, అదేవిధంగా బర్త్ సర్టిఫికెట్లు, కొన్ని అయితే మనం కాలేజీకి అప్లై చేసుకునేదానికి క్యాస్ట్ సర్టిఫికెట్లు చాలా ఇంపార్టెంట్. క్యాస్ట్ సర్టిఫికెట్ కొన్ని కాలేజీకి అప్లై చేసుకునేదానికి ఒక 2 రోజులు 3 రోజులకు ముందు కొంతమంది వెళ్తూ ఉంటారు. ఆ 2 రోజులు ముందు 3 రోజులకు ముందు వెళ్ళాలంటే వీళ్ళు పోయి రాను తేను ఈ తిరగడము, ఈ వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి కార్యక్రమం.
సురేంద్ర నాయుడు గారు, ఒక చిన్న డౌట్ ఉంది.
దాంతో పాటు మనం అక్కడికి పోయిన తర్వాత దాంతో
ఒకవేళ ఏపీ వరకే యూజ్ అవుతుందా వాట్సాప్ అనేది? మనం ఎక్కడున్నా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి ఏపీ ప్రజలు ఒకవేళ పక్క రాష్ట్రాలు ఉన్నప్పటికీ యూజ్ చేసుకునే అవకాశం ఉంటుందా?
మేడం, మనము ఎక్కడున్నా కూడా ప్రపంచవ్యాప్తంగా మనం ఇప్పుడు వాట్సాప్లో మనం ముందు ఫోన్ వచ్చిన సందర్భంలో మనం ఫోన్ చేయాలంటే, విదేశాలకు ఫోన్ చేయాలంటే ట్రంకాల్ బుక్ చేసుకోవాలి. ట్రంకాల్ బుక్ చేసుకొని ఎప్పుడు వస్తుందో ఏమో అని చెప్పి వాళ్ళు ఆ లైన్లో ఉండి అట్లా చేసుకునేవాళ్ళు. ఈరోజు ఏమైంది, చిన్న ఇంట్లో కూరగాయలు బండి అమ్ముకునే వాళ్ళు కూడా ఫోన్ ఉపయోగిస్తున్నారు, స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తున్నారు, వాట్సాప్ కాల్ చేసేస్తున్నారు. అమెరికాలో వాళ్ళ బిడ్డ చదువుతా ఉన్నా, అమెరికాలో వాళ్ళ బిడ్డలు ఉన్నా వాట్సాప్ కాల్ ఇమ్మీడియట్గా చేస్తున్నారు, వాట్సాప్ కాల్లో మాట్లాడేస్తున్నారు. అంటే ఒక 200 300 మనం నెలకు సరిపడా వేసుకుంటే మనం వాట్సాప్ కాల్ ఒక కాల్ చేయాలంటే 200 అయ్యేది ఒకప్పుడు. ఈరోజు మనం రోజు కూడా వాట్సాప్ కాల్ చేయొచ్చు. 200 రూపాయలు మనం రీఛార్జ్ చేస్తాం, 200 రూపాయలు వేసుకొని డేటా చేసుకున్నామంటే రోజు కూడా చేయొచ్చు.
అన్లిమిటెడ్ డేటా వచ్చిందిగా.
ఈరోజు కొంతమంది అజ్ఞానులు మాట్లాడుతూ ఉంటారు మేడం. ఇప్పుడు మనకు మన అంతెందుకు మేడం, మా ఇంటికి రోజు పూలు తట్టలో ఎత్తుకొని వస్తుంది ఒక పెద్ద ఆవిడ, తట్టలో పూలు ఎత్తుకొని వస్తుంది, పూలు అమ్ముతుంది. 10 రూపాయలు అయినా కూడా ఆ QR code చూపిస్తుంది, దీనికి కొట్టేయండి సార్ 10 రూపాయలు చిల్లర లేదు అంటారు. అంటే ఆ విధంగా టెక్నాలజీ ఫోన్ వచ్చిన కొత్తలో కొంతమంది వాస్తవంగా ఆ ఫోన్ వాడేదానికి తెలియక ఇబ్బంది పడింది వాస్తవం. దాని తర్వాత వాట్సాప్ వచ్చిన తర్వాత కూడా కొంతమంది ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ చిన్న పిల్లల కాడ నుండి 100 సంవత్సరాల 90 సంవత్సరాల వృద్ధుల వరకు వాట్సాప్ వాడుతున్నారు. ఇంకా వాట్సాప్ టెక్నాలజీ పెంచుకునే కొద్దికి మనం దానికి కన్వర్ట్ కావాలా, అంటే ఈజీగా సేవలు అందేదానికోసం. ఈరోజు ఈ సేవలు చేయడానికి కారణం, ప్రధాన కారణం Lokesh బాబు గారు పాదయాత్ర చేసేటప్పుడు మా జిల్లాలోనే ఈ సంఘటన జరిగింది. మా జిల్లాలోనే కొంతమంది వచ్చి మాకు బర్త్ సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు ఇలాంటివి రెవెన్యూవి కావాలి అంటే ఆఫీసులకు తిరిగి తిరిగి ఇబ్బంది పడిపోతున్నాము. దాంతోపాటు ఒక సర్టిఫికెట్ ఒకసారి తీసుకుంటే మళ్ళా సంవత్సరం తర్వాత మళ్ళా అదే సర్టిఫికెట్ మళ్ళా తీసుకొని రాండి అంటున్నారు. దీనికి పరిష్కారం ఏదన్నా చూడండి అనేసి అంటే ఆ రోజు ఇచ్చాడు వాగ్దానం. ఒక్కసారి మనం బర్త్ సర్టిఫికెట్ లేదా డెత్ సర్టిఫికెట్ లేదా ఆదాయ ధృవపత్రము అవి తీసేసుకుంటే 2 సంవత్సరాల వరకు ఆదాయ ధృవపత్రం అయితే 2 సంవత్సరాల వరకు ఉపయోగపడుతుంది. మళ్ళీ దాని మీద మీరు ఒకసారి పాతది కొత్తది పెట్టినారంటే ఇమ్మీడియట్గా 2-3 రోజులు ఇచ్చే విధంగా ఇలా చేస్తాను అని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానంలో దాంతో ప్రకారం వాట్సాప్లోనే మనకు ఇప్పుడు మనం వాట్సాప్లో అనుకోండి మేడం, ఒక నెంబర్ ఇచ్చారు, ఆ నెంబర్కి పెట్టామంటే మనం పెట్టామా లేదా అనేది మనకు మన దగ్గర ఆధారం ఉంటుంది. దాంతోపాటు ఈ మన అప్రూవల్ విషయాలు కూడా పెద్దలు రామాంజనేయులు గారు, కృష్ణాంజనేయులు గారు కూడా తెలుసుంటుంది. మనం ఏదైనా ఒక ల్యాండ్ అప్రూవల్ చేసుకోవాలంటే అప్రూవల్ చేసుకునే దానికి కూడా ముందు ఏం చేస్తున్నారంటే మనం డాక్యుమెంట్స్ అన్నీ పెట్టాలి. డాక్యుమెంట్స్ పెట్టిన తర్వాత సంబంధించినటువంటి అధికారి అతనికి టైం ఎప్పుడు ఉంటే అప్పుడు చూస్తాడు దాన్ని. చాలా లేట్ అవుతా ఉంది. ఇప్పుడు ఏం పెట్టారంటే
కానీ దీనికి అధికార యంత్రాంగం కూడా తోడ్పాటు చేయాలి కదా దానికి.
ఇప్పుడు అది ఎంతవరకు అమల్లో ఉంటుంది, ఎంతవరకు వాళ్ళు సరిగ్గా వర్క్ చేస్తారు అనేది కూడా ఒక ప్రశ్న కదా.
అవును అవును మేడం, అవును మేడం, దాన్ని అందిపించుకోవాలా.
ఇప్పటికి ఇంకా మీరు అధికారులు మా హయాంలో లేరు, అధికారులు మాకు సహకరించట్లేదు, అధికారులు పనిచేయట్లేదు, ఇంకా వాసులు పోవట్లేదు అని చెప్పి అనేక సార్లు అనేక సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు.
అదే
మరి ఈ వ్యవస్థకు సంబంధించి ఇదంతా కూడా క్లియర్ కట్ గా ఉండాలి, వెంట వెంటనే వర్క్ చేయాలి, చాలా స్పీడప్ గా ఉండాలి.
కొంచెం సెటరెట్ ఇలా సెటరెట్ అవుతా ఉంది. 2014 నుండి 2019లో Chandrababu గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ అప్రూవల్ ఉన్నది కదా, అప్రూవల్ కూడా వాళ్ళకు మ్యాండేటరీ ఇచ్చారు. 20 days మనం పెట్టిన తర్వాత 20 days మీరు అప్రూవల్ చేస్తారా లేదు దాన్ని రిజెక్ట్ చేస్తున్నారంటే ఏ కారణంతో రిజెక్ట్ చేశారు అనేది నోట్ చేసి చెప్పాలని. దానివల్ల కొంతమంది లేఅవుట్లు వేసేవాళ్ళు కానీ లేదంటే అపార్ట్మెంట్స్ కట్టే వాళ్ళకి కానీ చాలా యూస్ఫుల్.
కానీ ఆనాటి ఉన్నటువంటి అధికార యంత్రాంగం కాదు కదా ఇప్పుడు, మీరు అదే కదా మాట్లాడేది.
అదే అదే మేడం, కొంచెం సెటరెట్ అవుతా ఉంది, కొంచెం సెటరెట్ అవుతా ఉంది, సెటరెట్ అవుతుంది. ఇప్పుడు దాదాపు 7-8 నెలలు అవుతుంది కాబట్టి ఈ 2-3 నెలల టోటల్ సెటరెట్ అయిపోతుంది. ఇప్పుడే సింహభాగం సెటరెట్ అయ్యింది.
పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు ఒక అనుమానాన్ని వ్యక్తం చేశారు.
సెటరెట్
Chandrababu నాయుడు ఎప్పుడూ కూడా చేస్తాం చేస్తామని చెప్పి ప్రచారం చేసుకోవడంలో ముందుంటారు కానీ చెయ్యరు అని చెప్పి.
మేడం.
ఇది ఆల్రెడీ నెంబర్ కూడా ఇచ్చారు కదా, అమల్లోకి వచ్చినట్ట రానట్ట లేదంటే ఏంటి?
లేదు మేడం, ఇప్పుడు
ఆయన మళ్ళీ ఒక డౌట్ క్రియేట్ చేశారు.
పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి ఆయన దురదృష్టం వెళ్ళిపోయాడు. లేదంటే ఉండుంటే బాగుండేది, నాకు ఉంటే మనం మాట్లాడొచ్చని ఆశించాను నేను. అంటే ప్రతిపక్షం డిబేట్ చేస్తేనే మనకు కూడా జోస్ ఉంటుంది.
ఎస్,
అంటే తెల్లవారితో తెల్లవారితో మనం వాట్సాప్ నెంబర్ ఇచ్చినారు, దాన్ని సేవలు ఇలా ఉపయోగించవచ్చు అనే దాన్ని కూడా అప్రిషియేట్ చేయలేకపోతే అంటే వాళ్ళకు ఎంతసేపు అంటే Chandrababu
వాళ్ళ గవర్నమెంట్ లో కూడా ఉంది, ఇప్పుడు మీరు కొత్తగా చేసింది ఏం కాదు అంటున్నారు ఆయన.
ఇప్పుడు కొత్తగా ముందు వాట్సాప్ ఉండిందే మేడం, ఎక్కడైనా ఉండిందే వాట్సాప్? వాట్సాప్ సేవలు ఉన్నాయా ముందు? ఈ గవర్నెన్స్ అనేది 2014లో ప్రవేశపెట్టారు దాన్ని. దాని తర్వాత మనం చూసినాం కదా గత 5 సంవత్సరాలలో మనకు ఇంటర్నెట్ సేవలు కానీ ఇలాంటివన్నీ కూడా డాష్ బోర్డు 2014 నుండి 2019లో Chandrababu గారు డాష్ బోర్డు ప్రవేశపెట్టారు. ఈ 5 సంవత్సరాల డాష్ బోర్డు ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయా? మనం అంటే ఆయన లేడు కాబట్టి నేను ఎక్కువ విమర్శించదలుచుకోలేదు.
ఓకే,
కాబట్టి నేనేమంటానంటే ఎవ్వరూ ఏమి అనుమాన పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుండే మనము వాట్సాప్ సేవలు వినియోగించుకోవచ్చు. మనకు నెంబర్ ఇచ్చింది ప్రభుత్వం.
అధికార యంత్రాంగాన్ని ఫస్ట్ సెటరేట్ చేయండి, ఎందుకంటే ఇదంతా కూడా గాడిలో నడవాలంటే అధికారులు చక్కగా పనిచేయాలి, స్పీడప్గా పనిచేయాలి. ఇవన్నీ కూడా దాంట్లో కొన్ని కొన్ని ఉంటాయి స్టార్టింగ్ కాబట్టి ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడేది కాబట్టి.
అవును మేడం, అధిక అవును అవును
ఇప్పుడు జూమ్లో వచ్చారు అందరూ కూడా, ఇది వరకు జూమ్ అంటే తెలియదు, కోవిడ్ ఎఫెక్ట్తో మనకి జూమ్ అనేది అవైలబుల్గా వచ్చింది, దాన్ని యూజ్ చేసుకున్న టెక్నాలజీలో భాగంగా అన్ని కూడా రోజుల్లో గడుస్తున్న కొద్ది టెక్నాలజీని మనం అందుబాటులోకి తీసుకురావాలి, వాడాలి.
అవును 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 ఇప్పుడు
ప్రధాన టాపిక్ ఉందండి బడ్జెట్.
అవును మేడం, దేవస్థానం కూడా ఒక సెకండ్ మేడం, ఒకే సెకండ్. ఇప్పుడు దేవస్థానంలో కూడా ఎక్కడైనా టికెట్లు బుక్ చేసుకునేందుకు ఒకప్పుడు మనం ఏం చేస్తున్నాము, డైరెక్ట్ గా రైల్వే స్టేషన్ లేదా బస్ స్టాండ్ కాడికి పోయి క్యూలో నిలబడి టికెట్ ఫిలప్ చేసి ఒక ఫామ్ ఫిలప్ చేసి టికెట్లు ఇన్ని ఇవ్వండి పలానా రోజుకి అని బుక్ చేసుకుంటాము. ఈ రోజు ఏమైంది, డైరెక్ట్ గా మనం ఇంటర్నెట్ లో చేసుకుంటున్నాం, లేదు మన ఫోన్లోనే కూడా డౌన్లోడ్ చేసుకుంటే.
ఓకే, ఇవన్నీ కూడా ఈ గవర్నెన్స్, వాట్సాప్ ఈ గవర్నెన్స్ లో సేవలే కదా.
అందుబాటులోకి రావాలని కోరుకుందాం.
అదే మన ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటే ఫోన్లోనే మనం చేసుకుంటున్నాం.
ఇంకా ఇంకా జరగాలి, ఇంకా ఇంకా సేవలు దాంట్లో ఇంక్లూడ్ చేయాలి.
డబ్బులు కూడా మనం ఎలా చేస్తున్నాం, మనం పేటిఎం, ఏటీఎం పోవడం, లేదు బ్యాంకు పోయి డ్రా చేసుకునేది ఉంది.
ఓకే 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 ఇక రేపు బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు కేంద్ర మంత్రి Nirmala Sitaraman.
ఈరోజు ఏమైంది?
మనం టైం కూడా చూస్తున్నాం, 25 hours 30 seconds 30 minutes time count down కూడా స్టార్ట్ అయింది. ఏ విధంగా ఉండబోతుంది ఏపీకి సంబంధించి నిధుల వరద కురిపిస్తారా? ఓటన్ అకౌంట్ బడ్జెట్ అప్పుడే చూసాము ఏపీకి సంబంధించి ఎంతవరకు సహకరించారనేది. నేను ఇది కూడా చెప్పా వెంకటేశ్వర రెడ్డి గారికి, బడ్జెట్ సంబంధించి స్పెషల్గా మాట్లాడుతున్నాము, అప్పుడు కేంద్రాన్ని మీరు క్వశ్చన్ చేద్దరుగానని. ఆయన అది కూడా సంయమనం పాటించలేకపోయారు. ఓకే, వారి తరపున నేనే ప్రతిపక్ష పాత్రలో ఆయన లేరు కాబట్టి యాజ్ యూజువల్గా మేమైతే క్వశ్చన్ చేస్తాము. ఎస్ కృష్ణాంజనేయులు గారు, రేపు బడ్జెట్.